హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే సండే నైట్ అన్నీ రెడీ చేసుకున్నానండి. పిల్లలైతే భోగి మంటలు వేయాలని, మండే మార్నింగ్ భోగి కదండి. ఇలా పిల్లలు కట్టె వేసిన తర్వాత వాటిని వెలగాలంటే కాస్త పేపర్లు కూడా వేశారు. నేను కర్పూరం పెట్టి వెలిగిస్తున్నాను దేవుణ్ణి ప్రార్థించుకొని. అంత మంచి జరగాలి కదండి, పిల్లలు సరదా కదండి. ఆ విధంగా అందరూ పెద్ద, ఇందులో పెద్ద చిన్న అనేది ఏముండదు. అందరూ సరదాగా అలా భోగి మంటలను వెలిగించుకొని పాత వస్తువులను వేసుకొని కొత్తవి తెచ్చుకుంటారు కదండి. పాతవంటే ఏముందిలేండి, అంతా కట్టి పుల్లలే పెట్టి చేస్తున్నారు. మామూలుగా మనకి ఈ పిడకలు అనేవి దొరుకుతాయి కదా, ఆవు పేడతో చేసినటివి. అవైతే మనకు అవైలబిలిటీ లేదు కాబట్టి ఈ విధంగా పిల్లలైతే ఏదో చిన్న అరేంజ్మెంట్ చేసుకున్నారు సరదాగా అట్లా భోగి మంట వేసుకోవాలని చెప్పి అర్లీ మార్నింగే చిన్న సరదా. అందరూ మీకైతే భోగి శుభాకాంక్షలు చెప్తున్నారు పిల్లలు. అక్కడ అల్లరి ఎక్కువ ఉందని చెప్పి మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పటికి 1 ఇయర్ అవుతుందండి. మీ ఆదరణ, సబ్స్క్రిప్షన్ చాలా అవసరం అండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్కడ భోగి మంట వెలిగించిన తర్వాత ఇక్కడ వచ్చి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ చేసుకోవాలి కదా, పొద్దున్నే పూజ చేసుకున్నామంటే ఆ డే మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటుంది. సంక్రాంతి అనేది ఈ సంవత్సరమైనా అందరికీ మంచిగా ఉండాలని, ఈ 2025 అయినా మిగతా వాటిని గుర్తు చేసుకోకుండా ఇప్పటి నుంచైనా అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. పాత రోజులు ఎట్లా కొంచెము అటు ఇటుగా బాగలేవు కదా ఆ సంవత్సరం అయితే, ఇక్కడి నుంచైనా మంచిగా కోరుకుందామండి బాగుండాలని. పాప అయితే పక్కన చెట్టు ఉందండి, రేణిపళ్ళు చెట్టు తీసుకొని వచ్చింది భోగిపళ్ళు పోద్దామని చెప్పేసి. ఇంకా శివాలయంకి వచ్చానండి, మండే కదా ఆ రోజు, శివుని దర్శించుకున్నాను. ఓవైపు అయితే ఇరుముళ్ళు జరుగుతున్నాయి, అంత ఇరుముడి కట్టించుకుంటున్నారు అయ్యప్ప స్వాములు శబరిమలకు వెళ్ళాలని చెప్పేసి. 13th అండి. ఇదిగోండి స్వామివారికి అయితే అభిషేకం అయిపోయి అలంకరణ జరుగుతుంది.
ఓం నమ శివాయ, ఓం నమో పార్వతీమాత. ఇక్కడ స్వామికి అయ్యప్పకు కూడా మొక్కుందామని వచ్చాను. అందరికీ ఇరుముళ్ళు పెట్టేసి గుడి చుట్టూ తిరగమని స్వామి తలపైన పెడుతున్నారండి. ఇరుముళ్ళు కింద పెట్టకూడదు కదా. అలాగే ఆ రోజు స్వయం పాకం స్వామికి ఇస్తే మంచిదని చెప్పి ఒక 4-5 రకాల కూరగాయలు, గుమ్మడికాయ, టెంకాయ, ఉప్పు, బ్యాళ్ళు, ఒట్టిమిరపకాయలు, చింతపండు, ఈ విధంగా ఒక స్వయం పాకంగా మేము దానం అయితే ఇచ్చామండి ఆయనకి, స్వామివారికి మంచిదని చెప్పేసి ఇచ్చాము. మీరు కూడా ఎవరైనా అలా ఇవ్వాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఇవ్వచ్చు, ఉపయోగపడుతుంది. ఇంకా పిల్లలకి భోగిపళ్ళు వేద్దామని రెడీ చేసాము. పక్కింటి పిల్లలు ఇద్దరు వచ్చారండి, వాళ్ళు కూడా కూర్చోబెట్టి అందరికీ పోస్తున్నాము. 10 ఏళ్ళ పిల్లలకి అంతవరకు కూడా మనం ఈ విధంగా భోగిపళ్ళు వేసాము అనుకోండి, వాళ్ళకి ఆయుష్ను ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. పెద్దల ఆశీర్వాదం ఎంతైనా మంచిదే కండి. రోజు కూడా మనం ఆశీర్వదిస్తూ ఉంటాము. అయితే భోగిపళ్ళు అనేది స్పెషల్ కదండి. చిల్లర పైసలు, రేణిగాయలు, పూలు ఇవన్నీ కలిపి వాళ్ళకి భోగిపళ్ళుగా పోసారండి. అందరికీ నలుగురికి పోసాము. ఫస్ట్ ఆయన పోస్తున్నారు, తర్వాత 5 మంది ముత్తైదువులతో పోపించానండి పిల్లలకి. వాళ్ళ ఆశీర్వాదం అయితే చాలా మంచిది కదా అని చెప్పేసి వాళ్ళతో పోపించాము. ఇదిగోండి పక్కన అందరికీ పిలిచి పోపించాము. మా వాడైతే కూర్చోమంటే కూర్చోవట్లేదండి, పారిపారిపోతూ ఉన్నాడు. వాడికి ఏదో వేస్తామో ఏమో చేస్తామో అన్నట్టు వాని ఫీలింగు. వాడికి తెలియదు కదా, చిన్నప్పుడైతే తెలియకుండా పోపించుకున్నాడు, కానీ ఇప్పుడైతే ఓ మాయన మారం చేస్తున్నాడండి, అతి చేస్తున్నాడు కూర్చోకుండా. బలవంతంగా పోసినట్టుంది వాడికి. మీ పిల్లలు అంతేనా? ఈ విధంగానే కొంచెం పెద్ద అయితే వాడే శ్రద్ధగా బుద్ధిగా కూర్చొని పోపించుకుంటాడు. అయితే ఎట్లయితేనేమి వాళ్ళకి ఆశీర్వాదం అందాల అంతే. దాన్ని 5 మందితో ముత్తైదులతో వేపించాను. మనకంటే ముందు పెద్దోళ్ళ ఆశీర్వాదం అయితే అవసరం అండి పిల్లలకి. ఇంకా నా వంతు నేను వేస్తున్నాను ఇక్కడ. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సిద్ధి బుద్ధులతో ఉండాలని పిల్లల్ని ఆశీర్వదించి వేయాలండి. మంచి జరుగుతుంది వాళ్ళకి. ఒక నమ్మకం అంతే, జరగాలని కోరుకోవాలి. మళ్ళీ ఎప్పుడు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలండి పిల్లలైతే. భోగిపళ్ళు పోసేది అయిన తర్వాత ఇంక వచ్చిన ముత్తైదువులకైతే పసుపు కుంకుమ ఇచ్చి పూలైతే ఇచ్చామండి.
మన ఇంటికి వచ్చారు కాబట్టి వాళ్ళకి పసుపు కుంకుమ పూలు. మీలో ఎంతమంది ఇలా చేసుకున్నారు నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటానండి. పక్కన వాళ్ళ పిల్లలు కూడా వస్తూ ఉంటారు, అందరికీ కలిపే పోస్తాము. మంచిదే కదండి, మన పిల్లలతో పాటు వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుందాము. పెద్దలని అయితే పిలిచానండి, పక్కన రిలేటివ్స్. పసుపు కుంకుమ ఇచ్చి పూలైతే ఇస్తున్నాను. మీరు ఎంతమంది ఇలా చేశారండి కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీ మీ యొక్క సపోర్ట్ చాలా అవసరం కదండి. అందరూ నవ్వుతున్నారు, పిల్లలంతా పోపించుకొని అది చేస్తూ ఉంటారు కదా, నేను వీడియో తీస్తున్నానని అలా నవ్వుతూ ఉన్నారు వాళ్ళు. అంతే కదండి, ఏ జరిగినా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి ఏదో ఒక చిన్నపాటి వీడియో భోగికి సంబంధించి మేము ఎలా చేసుకున్నాం అనేది. మా సైడ్ అనంతపూర్ సైడ్ అయితే ఈ విధంగానే పోస్తారండి పిల్లలకి చిల్లర పైసలు, పూలు, రేణిపళ్ళు కలిపి వాళ్ళకి ఆశీర్వాదంగా భోగి పళ్ళుగా పోస్తారు. అదంతా అయిన తర్వాత వంట పూర్తయిన తర్వాత యాజ్ యూజువల్ లేడీస్కి ఏముంటుంది, ఇంకా పండగ రోజు ఉతకకూడదు కాబట్టి ముందు రోజు అన్నీ ఉండేవన్నీ ఉతికేసానండి. ఇంకా అంట్లు కూడా తోమేశాను. ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, వర్క్ అయిపోయిందని చెప్పి మీకు చూపిస్తున్నాను. అప్పటికే 12 అయిపోయింది. అంతే కదండి, ఇంకా పూలు కట్టుకోవాలి పండగకి, టుమారో కాంపౌండ్ అంతా కడుక్కోవాలి, రెడీ చేసుకోవాలి కదా. అన్ని పూలు అయితే కట్టేసుకుంటున్నాము. ఈవినింగ్ అయిన తర్వాత మండే కదండి, మండే నేను కాస్త ఉపవాసం అయితే ఉంటానండి. ఇంకా దేవునికి టెంకాయ కొట్టుకొని వచ్చామనుకోండి, ఉపవాస దీక్ష అయితే సాయంత్రం 6 తర్వాత వదిలేసి ఏదైనా టిఫిన్ అయితే తీసుకుంటానండి నేను. నాకు సెంటిమెంట్ అంతే అండి. అంతా అయిన తర్వాత కూర్చొని వీడియో తీస్తుంటే దేవునికైతే వేడుకున్నానండి, ఏదన్నా ఒకటి కోరుకున్నాను. చూడండి మీరు కూడా ఎంత అసలుకి సంతోషం అంటే ఆ పువ్వులు నా తెలియకుండా వీడియో తీసేటప్పుడు ఎంత బాగున్నాయండి. దేవుడి ఆశీర్వాదం అలాగే ఉండాలండి, అందరి మీద ఉండాలి. చాలా సంతోషం కదా. ఇంకా నైట్కి డిన్నర్గా చపాతీ అయితే చేసేసానండి. చపాతీ పప్పు ఉంటే ఆఫ్టర్నూన్ చేసిండే పప్పు ఉంటే ఇంక వాటిలోకి అప్పటికే అలసిపోయినాను కదండి, కాంపౌండ్ అంతా కడుక్కొని ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని ఇంకా వంట అయిపోయింది అనుకోండి. ఇదండి ఇంకా స్టవ్ కూడా ఇంకా మరుసటి రోజు సంక్రాంతి కదండి మనకి, ఈవినింగే ఇలా నైటే కంప్లీట్ చేసుకొని ముగ్గులన్నీ వేసుకున్నాం అనుకోండి, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకొని ఒక మనశ్శాంతిగా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నేను సంక్రాంతి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, take care, bye, thanks for watching, bye.